హాయ్ అండి. ఇలాంటి బీట్రూట్ ఎప్పుడైనా ఫ్రై చేశారా? ఇలాగనైతే ఫ్రై చేయండి. పిల్లలు తినని వాళ్ళు కూడా పిల్లలైతే ఇలా ఇష్టంగానైతే తింటారండి. ఇలా బీట్రూట్ ఫ్రై చేసామంటే అసలు ఎంత ఎక్సలెంట్‌గా ఉంటుందంటే అంత బాగుంటుందండి. ఇంకా అది తింటేనైతే పిల్లలకు కూడా చాలా మంచిది, మనకు కూడా మంచిదండి. బ్లడ్ అయితే చాలా బాగా వస్తుందని అంటారు కదా, అందుకనే ఉట్టిది తినకుండానైతే ఇలా మంచిగా ఫ్రై చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాం. ముందుగానైతే బీట్రూట్ని అయితే ఇలా తురుముకోవాలండి. నేనైతే ఇలా తురుముకున్నాను. బీట్రూట్ మొత్తం అయితే కడిగేసుకొని ఇలా తురుముకొని పెట్టుకున్న దాన్ని అయితే ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లోనైతే ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే దాంట్లోనైతే ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అవి వేగిన తర్వాతనైతే మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ తురుము అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని అయితే ఆయిల్లోనే మగ్గాలండి. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం వెళ్ళే వెళ్ళిపోయేంత వరకు అయితే బాగా ఆయిల్లోనైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కానీ ఆయిల్లోనే ఉడకాలండి అది. అది ఉడకడానికి అయితే కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లోనైతే ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు అయితే ఇలాగే ఉడికించుకుంటూ ఉండాలి. మధ్యన మధ్యన కలుపుతూ ఉండాలండి. ఇది ఆయిల్లో బాగా ఉడికితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసుకొని అయితే చూడండి ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోనైతే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక వన్ స్పూన్ అంతా పసుపు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇది మొత్తం కలిసేలాగానైతే కలిపేసుకోవాలి. ఇది ఆయిల్లోనే ఉడకాలండి మొత్తం అయితే. చూడండి ఇలా దగ్గర అయితే అవుతుంది కదా. మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఆయిల్ అయితే సపరేట్ అయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనైతే కారం వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసినా పర్లేదండి. ఉప్పు వేసుకోవాలి. మీరైతే ఉప్పు చూసి వేసుకోండి, ముందైతే వేసాం కదా. మళ్ళీ దానికి తగ్గట్టు అయితే ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టేసి అయితే ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గేయాలి. మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి ఇది. ఇది హై ఫ్లేమ్ పెడితే కింద అడుగు అంటుతూ ఉంటుంది, ఉడకదు ఆయిల్ కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీర చల్లేసుకొని ఒక రెండు నిమిషాలు పెట్టేసి అయితే కలిపేసుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంక ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంచిందో. అసలు ఎంత వేస్తే మనం ఎంత వచ్చింది చూడండి. ఉడికైతే ఆయిల్లోనైతే మొత్తం ఆయిల్లోనే ఉడికించుకోవాలండి. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేను ఎక్కువైతే వేయలేదండి. ఆయిల్ ఎక్కువ వేస్తే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మీడియమే వేసాను ఆయిల్ అయితే. మీరు ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువైనా ఆయిల్ వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి అయితే పిల్లలకైతే లంచ్ బాక్స్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇంకెలా ఉందండి, నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం మర్చిపోతున్నారండి. లైక్ అయితే మర్చిపోకండి, తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. Thanks for watching.